Natural star Nani పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసిన హిట్ the third case టీజర్తో ఫ్యాన్స్ను మెప్పించడమే కాకుండా సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. టీజర్ విడుదల తర్వాత సినిమాపై విపరీతమైన బజ్ అయితే క్రియేట్ అయింది మచ్చా. విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుని రికార్డులు అయితే సొంతం చేసుకుంటుంది. ఈ మధ్యనే విడుదలైన విజయ్ దేవరకొండ Kingdom teaser YouTube వ్యూస్ను హిట్ త్రీ బీట్ అయితే చేసింది మచ్చా. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం కింగ్డమ్ పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం విడుదల కానుంది. ఈ సినిమా టీజర్ ఇటీవలే విడుదలైంది మచ్చా. ఎన్టీఆర్ చెప్పిన వాయిస్ ఓవర్తో మొదలైన ఈ టీజర్ సినిమాపై అంచనాలు అయితే పెంచింది. ఇప్పటి వరకు దీనికి పదిహేను మిలియన్ల వ్యూస్ అయితే వచ్చాయి. నాని హీరోగా రూపొందుతున్న హిట్ త్రీ టీజర్ ప్రస్తుతం ట్రెండ్ అయితే క్రియేట్ చేస్తుంది మచ్చా. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే పదహారు మిలియన్లకు పైగా వ్యూస్ సొంతం చేసుకుంది. దీంతో విజయ్ దేవరకొండ రికార్డును నాని బీట్ చేశారంటూ ఫ్యాన్స్ అయితే పోస్టులు అయితే పెడుతున్నారు మచ్చా. నాని హీరోగా రూపొందుతున్న ఈ చిత్రానికి శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో నాని పవర్ఫుల్ పోలీస్ అధికారి పాత్రలో అర్జున్ సర్కార్ గా కనిపించనున్నారు మచ్చా. మే ఒకటిన ఈ చిత్రం విడుదల కానుంది.
మీకు నాని హిట్ త్రీ టీజర్ నచ్చిందో, విజయ్ దేవరకొండ కింగ్డమ్ టీజర్ నచ్చిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మచ్చా.